హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. sankranthi స్పెషల్గా ఇవాల్టి వీడియోలో నేను నేతి bobbatlu ఎలా చేయాలో చూపిస్తానండి. సాధారణంగా bobbatlu వచ్చేసి అందరూ మైదాతో చేస్తూ ఉంటారు. నేను అలా కాకుండా పిల్లలు తిన్నా కూడా ఆరోగ్యంగా ఉండటానికి గోధుమ పిండితో ఇవాళ చేసి చూపిస్తున్నా అండి. మీకు ఎలాంటి తేడా రాదు, అంతే సాఫ్ట్గా వస్తాయి, చాలా చాలా రుచిగా కూడా ఉంటాయండి. మీకు ఇవాళ ప్రాసెస్ చూస్తే కనుక చివర్లో అర్థమవుతుంది bobbatlu మనకి ఎలా వచ్చాయో. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నేను మధ్య మధ్యలో టిప్స్ చెప్తూ ఉంటాను, పిండిని ఎలా కలుపుకోవాలి అన్నీను. అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక మనం bobbatlu ప్రాసెస్ చూసేద్దామా?
ముందుగా పిండిని కలుపుకోవటానికి గిన్నెలోకి 2 గ్లాసుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదానైనా తీసుకోవచ్చండి. అన్ని మెజర్మెంట్స్ నేను ఇదే గ్లాస్తో చూపిస్తాను. పావు స్పూన్ ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకుందాము. గోధుమ పిండితో చేయటం వల్ల కలర్ వేరుగా వస్తాయండి బొబ్బట్లకి. అందుకే ఇలా చిటికెడు పసుపు వేస్తే బొబ్బట్ల కలర్ వచ్చేసి మైదాతో చేసినట్లే వస్తాయన్నమాట. మైదాతో చేసేటప్పుడైతే మీరు పసుపు వేసుకోనవసరం లేదండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఎంత మెత్తగా కలుపుకోగలిగితే అంత మెత్తగా కలుపుకోండి. నాకు మొత్తం మీద ముప్పావు గ్లాసు నీళ్లు పట్టాయి. అలా కలుపుకున్నాక ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకుని మరలా కలుపుకుందాము. పిండిని ఇలాగా ఎంత బాగా కలుపుకుంటే మనకి bobbatlu అంత సాఫ్ట్గా వస్తాయండి. ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. చివరిగా చూస్తే పిండిని ఇంత సాఫ్ట్గా కలుపుకున్నాము. ఇక మూత పెట్టుకుని 2 గంటల పాటు ఈ పిండిని నాననివ్వాలి. లోపల పూర్ణం కోసం ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. గంట పాటు ఈ శనగపప్పుని నానబెట్టుకుందాము. గంట తర్వాత ఈ పప్పుతో పాటు 2 గ్లాసుల నీళ్లు కూడా తీసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ రానిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పు ఇలా మంచిగా ఉడుకుతుందండి. ఇక ఈ పప్పులో ఉన్న నీటిని వడకట్టుకుందాము.
శనగపప్పు అయితే ఆరిపోయిందండి. ఇక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకుని మిక్సీ వేసుకుందాము. నీళ్ళు అయితే అస్సలు పోయకూడదండి. ఇంత మెత్తగా అయితే మిక్సీ పెట్టుకోవాలండి. ఇలా చాలా సాఫ్ట్గా అయ్యేలాగా మిక్సీ పెట్టుకోవాలి. ఇందాక మనం కొన్ని నీళ్లు తీసుకున్నాం కదండి, వీటిల్లో నీళ్లు వంచేసాం కదా, అవి అవసరమైతే కనుక ఒక 2-3 స్పూన్లు చొప్పున వేసుకుంటూ ఇలా మెత్తగా మటుకు మిక్సీ పట్టుకోండి. అప్పుడే మనకు చేసేటప్పుడు ఎక్కడ పప్పు తగలకుండా ఉంటుంది.
మనం అన్నీ ఒకే గ్లాస్తో కొలుసుకుంటున్నామండి, సమానంగా తెలియటం కోసం కొలత. ఇప్పుడు ఇందాక మనం శనగపప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఇప్పుడు బెల్లం తీసుకుంటున్నాం అనమాట.
తురిమిన బెల్లాన్ని ఒక గ్లాసు తీసుకోవాలి. పాకం పట్టడం కోసం ఈ బెల్లాన్ని కడాయిలోకి తీసుకోవాలి.
మనం శనగపప్పు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేద్దామండి. బాగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా పల్చగా ఉంది కదా, ఇలా కాకుండా ఇదంతా మనకి బాగా దగ్గరకు వచ్చేసేయాలన్నమాట. 10 యాలకుల్ని ఇలా దంచి ఉంచుకున్నా అండి, ఆ పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇలా ఇంత దగ్గరకు వచ్చినాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. పూర్తిగా చల్లారాలి, మనం ఉండలు చేసుకోవాలి కదా. ఆరిపోయిందండి. ఇక ఇలాగా బాల్స్ చేసి పెట్టేసుకుందాము.
మొత్తం మీద ఒక 25 ఉండలు అయ్యాయి.
పిండిని ముందే కలిపాం కదండి, ఇప్పటికి 2 గంటల పైన అయితే నానింది. మరలా ఒకసారి మొత్తం కలుపుకుందాము. మొన్న అరిసెలు చేశానండి, అప్పుడు తీసుకున్నదే అన్నమాట ఈ నెయ్యి. అంటే దీంట్లో నెయ్యి నూనె రెండు కలిసి ఉన్నాయన్నమాట. అరిసెలు వచ్చేసి నేను రెండు కలిపి వేయించుకున్నానండి, నెయ్యి నూనె. అదే ఇప్పుడు బొబ్బట్లకి కూడా వాడుతున్నాను. ఈ పిండిని మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే bobbatlu చేయటానికి అంత తేలిగ్గా ఉంటుందండి. ఇక మనం bobbatlu చేసుకుందాము. నేను బటర్ పేపర్ మీద చేస్తున్నా అండి. ఇది లేకపోయినా కూడా మనకి దుప్పట్లు కానీ చీరలు కానీ తీసుకున్నప్పుడు కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్స్ మీద అయినా కూడా ఇలానే చేసుకోవచ్చు. జిప్లాక్ కవర్లు అయినా కూడా వాడచ్చండి, అవి కూడా సగానికి కట్ చేసి వాడుకోవచ్చు. ఇలాగా ముందుగా బటర్ పేపర్ మీద నెయ్యి వేస్తున్నాను. మనం ఇలా చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకుని ఇట్లా కొద్దిగా స్ప్రెడ్ చేసుకుందాము. పూర్ణం తీసుకున్నాను అనమాట. పూర్ణాన్ని మధ్యలో పెట్టుకుని ఇలాగా క్లోజ్ చేసుకుంటూ రావాలి. దీన్ని ఇలా ఒకసారి తిప్పి ఇలా అదుముకుందాము.
ఇలా వెనక వైపుకు తిప్పుకుని ఇలా చేసి పెట్టుకున్నాక ఈ పైన పెట్టే బటర్ పేపర్ ఉంటుంది కదా, దీనికి కూడా అలాగే నెయ్యి రాసుకోవాలండి మనం. ఇలాగే నెయ్యి రాసుకుని ఈ బటర్ పేపర్ని దానిపైన పెట్టుకోవాలి. మనం చేత్తో అయినా చేసేసుకోవచ్చండి, లేకపోతే చపాతీ కర్రతో అయినా ఇలాగా సమానంగా అన్ని వైపులా ఇలా ఒత్తుకుంటూ రావాలి. పూర్ణం చేసేటప్పుడు మనము మిక్సీ వేసేటప్పుడు కానీ పూర్ణం తయారు చేసుకునేటప్పుడు కానీ మెత్తగా తయారు చేసుకుంటే ఇలా మనకి అస్సలు బయటకు రాకుండా పూర్ణం చక్కగా వస్తుందండి. అలానే రెండు మన పైన పోత అలానే లోపలిది కూడా రెండు సమానంగా తీసుకున్నాం కనుక స్వీట్ కూడా చక్కగా సరిపోతుందన్నమాట. ఇలా చేసుకున్నాం కదా. స్టవ్ ఆల్రెడీ నేను వెలిగించి ఉంచానండి పాన్. ఈ పైన పేపర్ ఇలా తీసేసుకోవాలి, ఈజీగానే వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం నెయ్యి అప్లై పెట్టుకున్నాం కదా. ఈ బటర్ పేపర్తో సహా మనం ఇలాగా పాన్ మీద పెట్టేసుకుందాము. ఇలా తీసేసుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో, అంత స్వీట్ కూడా సమానంగా వచ్చింది, ఎక్కడ బయట కూడా రాలేదన్నమాట. బటర్ పేపర్స్ కూడా చూడండి నీట్గా ఉన్నాయి, ఎక్కడ అతుక్కోలేదు. నెయ్యి వేసి కాల్చుకుందాము. చూసారు కదా మంచిగా పొంగుతున్నాయి. ఇలానే మీరు bobbatlu మైదాతో అయినా లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసేస్తున్నానండి. మరొకటి చేసి చూపిస్తున్నాను. ఇలా చిన్న సైజ్ బాలే తీసుకోండి, అలా అయితేనే స్వీట్ చక్కగా సరిపోతుందన్నమాట. లోపలిది ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. మొదటిసారి bobbatlu చేస్తున్నారనుకో బయటదే ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. అలవాటైన వాళ్ళైతే కనుక కొద్దిగా 1, 2 కష్టం కానీ తర్వాత నుండి కొత్తగా చేసే వాళ్ళకైనా కూడా తేలిగ్గానే ఉంటుందండి. ఇలా చూసారు కదా, లోపల స్వీట్ మొత్తాన్ని కూడా లోపలే ఉండేలాగా మంచిగా చేసుకుని ఇలా పెట్టుకున్నాక స్వీట్ని ఇలా రెండో వైపు తిప్పుతున్నాను. ఇలా కొద్దిగా చేత్తో అనేసుకుని బటర్ పేపర్ ఉంది కదా పెట్టేసుకుని, ఈసారి చేత్తో ఇందాక చూపించాను కదండి, అలా కాకుండా ఈసారి చపాతీ కర్రతో చూపిస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు.
మీరు ఎలా చేసుకున్నా కూడా bobbatlu తేలిగ్గానే వస్తాయండి. కేవలం గోధుమ పిండిని బాగా మర్దన చేసుకుంటూ కలుపుకోవటంలో ఉంటుంది. అలానే లోపల పూర్ణం వచ్చేసి మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడు ఇక bobbatlu చేయటం తేలిగ్గానే ఉంటుంది. ఇలా చపాతీ ముద్దకి అలానే బటర్ పేపర్కి మధ్య మధ్యలో నెయ్యి రాసుకుంటూ ఉండండి, చేయటానికి తేలిగ్గా ఉంటుంది.
కొద్దిగా నెయ్యి రాసుకుందామండి. నేనైతే ఇలా చేత్తోనే చేసేస్తున్నాను, ఇదే తేలిగ్గా ఉందండి. మనకి పిండి ఎక్కువ ఎక్కడుందో తెలిసిపోతుంది అనమాట. చేత్తో చేసుకుంటే చాలా తేలిగ్గానే ఉంటుంది. పైన బటర్ పేపర్ని ఇలా తీసేసి ఇలా తక్కువ ఉన్నది పైకి వచ్చేలా పెట్టుకోండి, తీసుకోట తేలిగ్గా ఉంటుంది. ఇలా ఎక్కువ బటర్ పేపర్ ఉన్నదేమో ఇలా పెనానికి పెట్టుకుని ఇలా తీసేసుకోవటమే. చూస్తున్నారు కదా, మన నేతి bobbatlu అయితే కమ్మగా రెడీ అయిపోయాయండి. చాలా సాఫ్ట్గాను వచ్చాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నేను టేస్ట్ చూసి చెప్తాను. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఈ sankranthi కి ఈ బొబ్బట్లని ట్రై చేసుకోండి. హెల్తీగాను, ఎందుకంటే మనం గోధుమ పిండితో చేసాము, అది కాక ఓన్లీ బెల్లం మాత్రమే యూజ్ చేసాం కదా, పంచదార వాడకుండా. అందుకని ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్కి టేస్ట్ అన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ఇలాగ ట్రై చేయండి. ఇదేనండి ఈ sankranthi స్పెషల్ bobbatlu. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.